చాలా సాధారణమైనది మరియు దీనిని సలాడ్ల తయారీలో వాడుతుంటారు. నిజానికి ఇదొక రకమైన ఔషధం. సాధారణంగా ఇండియా మరియు శ్రీలంకలో పెరుగుతుంది. ఇది వింతైన పరిమళాన్ని కలిగి ఉండి రుచికి నిమ్మ పండులా ఉండటం వలన దీనికి ఈ పేరు పెట్టడం జరుగుతుంది. ఈ మొక్కల్ని మరియు వీటి సారాన్ని ఆహార తయారీలో వాడటం వలన వారికి భిన్నమైన రుచిని ఆపాదిస్తుంది. వంటల్లో మాత్రమే కాకుండా ఔషధంగా కూడా వాడుతున్నారు. వీటి పోషకాల విలువలు: ఒక కప్పు నిమ్మగడ్డి నుండి 99 క్యాలరీలు మరియు కొవ్వు పదార్థాలు అందించబడతాయి. కార్బోహైడ్రేట్లు 25 గ్రాములు, ప్రోటీన్ 25 గ్రాములు, పొటాషియం 723 గ్రాములు, ఫాస్ఫరస్ 101 గ్రాములు, ఫోలేట్ 75 గ్రాములు, కాల్షియం 65 గ్రాములు, మెగ్నీషియం 60 గ్రాములు. నిమ్మగడ్డి గర్భవతుల్లో దుష్ప్రభావాలను చూపుతుంది.